మైక్ వస్తుంది.
రైట్, మీరు కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ పర్సన్ గా మీరేం చెప్తారంటే స్టీల్ ప్లాంట్ గురించి ఇప్పుడు ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు, వీళ్ళు పోరాటం చేస్తామంటున్నారు, కాంగ్రెస్ పార్టీగా మీరేం చెప్తారు?
ఈరోజు ఎందుకంటే NTV వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా గాజువాక ప్రాంతాన్ని ఈ యొక్క గెలుపు ఎవరిదని ఫస్ట్ కార్యక్రమాన్ని ఎంచుకోవడానికి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు స్టేజ్ మీద ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా అన్ని పార్టీలు కూడా స్టీల్ ప్లాంట్ గురించి కానీ గాజువాక అభివృద్ధి గురించి కానీ మాట్లాడడం అర్హులు కాదు. ఎందుకంటే గాజువాకని అభివృద్ధి చేసింది, స్టీల్ ప్లాంట్ తెచ్చింది, అలాగే పరిశ్రమలు తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీని సందర్భంగా తెలియజేస్తాము. ఎందుకంటే వీళ్ళన్ని ఎన్డీఏ గవర్నమెంట్ కానీ అలాగే వైసీపీ ప్రభుత్వం కానీ ఎన్ని డ్రామాలు ఆడినా సరే సరైన, ఎందుకంటే ఎమ్మెల్యే గారు కానీ నరసింహరావు గారు కానీ మాట్లాడారు ఇప్పుడు, కానీ వారికి ప్రజలకు కానీ మా స్టీల్ ప్లాంట్ కార్మికులకు కానీ సరైన హామీ ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఎందుకంటే వాళ్ళ పార్టీని నిలబెట్టుకోవడానికి మాట్లాడడం తప్ప వీళ్ళు సరైన మార్గాలు వీళ్ళు మాత్రం చూపించట్లేదు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో క్లియర్ గా హామీ ఇచ్చి ఉన్నారు, స్టీల్ ప్లాంట్ మేము ఇచ్చాం, అదే కాంగ్రెస్ ప్రభుత్వం స్థాపించిన ప్రజా సంపదని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడుతాం. గాజువాక మున్సిపాలిటీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి కాంగ్రెస్ అభివృద్ధి చెందాలంటే గాజువాక గాజువాక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ దేశంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉండాలి. కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కూడా నేను ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నా, ఎవరైతే అభివృద్ధి చేస్తారో ఆ అభివృద్ధి చేసే వాళ్ళని మీరు అధిక అందరూ ఎక్కించండి.
రైట్.
ఇంకో విషయం సార్, మీరు ప్రజా సమస్యలు ప్రస్తావించమన్నారు. లోకల్ గా పొల్యూషన్, ఎందుకంటే గంగవరం పోర్టు వల్ల అనేక మంది రోగాలకి అనేక మంది ప్రజలు కూడా క్యాన్సర్లు వచ్చి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఈ రోజు అనేక మంది ఇటు ఫార్మాసిటీ గాజువాక పొల్యూషన్ కోరలో ఉంది, ఇటు సైడ్ చూస్తే పొల్యూషన్, ఇటు సైడ్ చూస్తే గంగవరం పోర్టు. ఈ పోర్టు పొల్యూషన్ ఇవన్నిటి కూడా మీరు ప్రత్యేకంగా చూడండి. ఇప్పుడు వెళ్ళండి మీరు కావాలంటే పోర్ట్ రోడ్డు ఎలాగుందో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి ఒకప్పుడు గాజువాక ప్రాంతం ఒక సుందరమైన నగరంగా ఉండేది, ఈ రోజు పొల్యూషన్ నగరంగా మారిపోవడానికి కారణం
ఎన్నాళ్ల క్రితం ఉండేదండి? ఎన్నాళ్ల క్రితం ఉండేది సుందరంగా?
ఎన్న ఎన్నాళ్ళు పదేళ్ళు గంగవరం పోర్టు రాకముందు, అలాగే ఫార్మాసిటీ రాకముందు. కాకపోతే మేము పరిశ్రమలు రావడానికి కానీ పోర్టులు పెట్టడానికి కానీ ఫార్మాసిటీ రావడానికి వ్యతిరేకం కాదు. కానీ అవి పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలించినప్పుడు ఈ రోజు మున్సిపాలిటీ ఇచ్చింది, గాజువాక ప్రాంత అభివృద్ధి చెప్పి అభివృద్ధి చేసిందంటే కాంగ్రెస్ పార్టీ.
నేను ఎందుకు అడిగానంటే అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పాలించింది రాష్ట్రాన్ని. రైట్ రైట్ మిగతా మిగతా కొంతమందికి మరికొంతమందికి అవకాశం ఇద్దాం దయచేసి.
వీరెవరు కూడా మాట రేపొద్దున్న రేపొద్దున దేశం కానీ ప్రాంతం కానీ దేశం కానీ ప్రాంతం కానీ అభివృద్ధి చెందాలంటే Congress party అధికారాన్ని కంపల్సరీ.
Right, thank you, thank you so much సోదరా. మీరు.